అదే ఎప్పుడు రిలీవ్ అయితే అప్పుడు జాయిన్ అవ్వడమే.
కార్మికులకే కదా మనము భోజన సౌకర్యం కల్పించింది, దాన్ని దృష్టిలో పెట్టుకుని సరే అని చెప్పాలి కదా మీరు. బయట పెట్టుకోవాలని ఆలోచించాలి.
బాపు గిట్టు
ఫోటో కూడా పెట్టుకొని మాటలు రికార్డింగ్ అయితే
బాధ ఏం లేదు.
అది చాలా బాధాకర విషయం సార్ అది.
నిజంగానే సార్, అది ఎట్లా అనిపిస్తుంది అంటే మనకు అంత మంచి నాయకుడు
పట్టుకోండి, ఇది కూడా పట్టుకోండి. మీరంతా మోడీ వారసు బయట పెట్టమన్నారు.
బయట బయట పెట్టుకోండి, మున్సిపల్ అద్దాడు గేట్ బయటనే వేసుకోండి అని అంటూ మాట్లాడేది.
బయట పెట్టమన్నారు, మున్సిపల్ గేట్ అవతల పెట్టమని చెప్పన్నారు.
పార్టీల పరంగా కాకుండా వారి ఆ, వారి పార్టీల పరంగా కాకుండా ఏ ఫ్లెక్సీలు అవి ఇవి లేకుంటే అనుమతి ఇచ్చినాం.
పార్టీ పరంగా సార్, మళ్ళీ మీరు మాట్లాడారు.
ఇంకో ప- ఇప్పుడు పార్టీల పరంగా చేస్తే మళ్ళీ ఇంకో అభ్యంతరం అది ఇది మళ్ళీ ఎందుకు మనకి ఇక్కడ కాంట్రవర్సీ. గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటే మనమే సెలబ్రేట్ చేస్తాం కదా.
సార్ మేము సుతా నిన్న ఫ్లెక్సీలు తీసుకొచ్చుకోలేము, జెండాలు పట్టుకొచ్చుకోలేము, మేము సుతా పెట్టలేము సార్.
ఏది పెట్టే ఏ పార్టీ జెండా కూడా లేదు సార్.
ఆ, ము- ముందు
అదే చెప్పేసి మళ్ళీ పెట్టేసి కదా, పెట్టిరు కదా
దయచేసి
లేదు లేదు
ఇక్కడనే.
దయచేసి మీరు
మా ఇక్కడ పెట్టేసి సార్, ముందు మీ అనుమతి కోరినా సార్, మీకు ఫోన్ చేసిన, నేనే ఫోన్ చేసిన.
మరి ఇంకా
గంట తర్వాత మన నిర్ణయం మారింది. మరి ఎవరు చెప్తారు నిర్ణయం మారిందో, మీకేం ఇబ్బంది అనిపించిందో అప్పుడు మాకు అర్థం కాదు.
ఎవరి ఒత్తిడి వల్ల జరిగిందా, మరి ఎవరైనా ఒత్తిడి వల్ల జరిగిందా అని చెప్పి మాకు సుతా
నాకు
లేదు లేదు,
అనుమానం.
కూడా అనిపిస్తుంది కదా.
నేను జర్నీలోనే ఉండినా నాకు ఎవరు నేను ఎవరిని అడిగేది లేదు. నేను మా ప్రత్యేక స్పెషల్ ఆఫీసర్ ఆ, తర్వాత కూడా కనుక్కున్నా తెలుస్తుంది. మళ్ళీ సార్ దృష్టికే తీసుకెళ్ళి మళ్ళీ కనుక్కున్న తర్వాత పార్టీల పరంగా కాకుండా చేసుకోండి అని చెప్పి చెప్పి చెప్పారు. లేదంటే బయట ఇప్పుడు మన ప్రెమిసెస్ ముందు ఎట్లా మన దగ్గరికి వస్తారు కదా, మన ప్రెమిసెస్ బయట పెట్టేసుకుంటే ప్రాబ్లం లేదు. వాళ్ళు ఏదైనా స్లోగన్స్ ఇచ్చుకున్నా ఏదైనా చేసుకున్నా ఇబ్బంది ఉండదు అని చెప్పేసి సార్ చెప్పారు.
బయట అయితే ఏమైతే అంటే బయట వాళ్ళే రెండు వందల మంది వచ్చి తింటారు.
సో అట్లా అర్థమైంది.
మన మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు పారిశుద్ధ కార్మికులకు మనకు
కార్మికులు
సో ఏ ఇప్పుడు మన మా ఇప్పుడు నే నేనేమన్నా చెప్పంగానే నేను ఫస్ట్
సేవ మనకు సేవ చేస్తారు కాబట్టి వాళ్ళు కొంచెం అన్నప్రసాదం పెడదామని కంటిన్యూ.
రాజేష్
అక్కడ అక్కడ కూడా ఇప్పుడు నాతో ఎవరు మాట్లాడిన తర్వాత నేను చెప్పింది మీరు కాదు, నేను ఫస్ట్ నాతో మాట్లాడినప్పుడు
నేనే మాట్లాడినా సార్.
నేను మాట్లాడు
మీరు మాట్లాడితే ఏమన్నా మా మీ ఆఫీస్కి పంపిస్తారండి అని అంటే మీరు ఆటో ఖర్చులు వాళ్ళు వీళ్ళు ఎందుకు ఇబ్బంది అది అని అంటే ఈ అవునా కాదు, ఫస్టే కొంచెం తడపడాయించుకుంటేనే సరే వీడికి పంపించండి అని చెప్పేసి అని అన్నాం.
ఓకేనా?
అంటే సరే అని చెప్పేసి అన్నాం. మళ్ళీ ఇది వెంటనే అక్కడ సార్ దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత మనం మరి బ్యానర్లు అవి ఇవి కడితే ఇబ్బంది అవుతుంది కదా, ఇప్పుడు ఎట్లాగో యూత్ ఉంటే బీజేవైఎం అని చెప్పి తను కూడా
భారతీయ జనతా పార్టీ అంటే క్రమశిక్షణ కలిగిన పార్టీ. మేము అటువంటి మేము సుతా మేము చెయ్యము.
అది కరెక్టే. ఇప్పుడు మనం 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 రోడ్డు మీద మంచిగా సవ్యంగానే పోతాం,
మీకు మీకు
మా మోడీ గారి అడుగు,
అవతల వచ్చి గుద్దితే
సార్ సార్ వాస్తవమే సార్.
మా మా ప్రధాని మోడీ గారి అడుగుజాడల్లో నడుచుకోవాలి మేమందరం.
అవునా కాదు?
మిమ్మల్ని కూడా జై శ్రీరామ్.
మేము కూడా.
ఏదైతే నిన్న గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా కార్యక్రమాల్లో భాగంగా ఏదైతే ఈ మున్సిపల్ కార్య ఈ మున్సిపల్ లోపల అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమానికి కమిషనర్ గారు ముందు సరే అని చెప్పని చెప్పి తర్వాత ఒక గంట తర్వాత నిర్ణయం మార్చుకొని ఇక్కడ లోపల కాదు బయట పెట్టుకోమని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి దానికి కొంచెం మేము మానసికంగా బాధపడ్డాము. ఎందుకని చెప్పాలంటే గౌరవ ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భించుకుని మున్సిపల్ కార్మికుల కోసం అని చెప్పని మేము అన్నదానం కోసం అని చెప్పని అనిస్తే ఇల్లద్దు బయట అని చెప్పి మేము మానసికంగా బాధపడి దానికోసం ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి ఈ అప్లికేషను ఇవ్వడానికి వచ్చాము. ఇది ఏందనగా గౌరవనీయులైన కమిషనర్ గారి ఛాంబర్ లోపల భారతదేశ ప్రధాని అయిన నరేంద్ర మోదీ గారి ఫోటో లేకపోవడం మాకు చాలా బాధేసింది. అలాగే అందుకని చెప్పని వారికి మోడీ గారి ఫోటోను ఇస్తూ దాన్ని అందులో ఏర్పరచవలసిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే నిన్నటి నిన్న జరిగినటువంటి ఏదైతే మనకు ఆ కార్యక్రమాన్ని అడ్డుకున్న తీరును మళ్ళీ ఇంకొకసారి అలా పునరావృతం కావద్దని చెప్పని కూడా ఆ సార్కు విన్నవించుకోవడం జరిగింది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏదైతే నిన్న జరిగిన సంఘటన చాలా బాధాకరము, మా మిత్రులు చెప్పినట్టు. అట్లాగే ఈరోజు కోట్ల భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుని ఆధ్వర్యంలో మరి కార్యకర్తలము, జిల్లా స్థాయి నాయకులను కూడా వచ్చి గతంలో మేము రాష్ట్రపతి గారి ముర్ము గారి ఫోటో ఇవ్వడం జరిగింది, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారి ఫోటో ఇవ్వడం జరిగింది, దానితో పాటు దేశ ప్రధాని అయిన నరేంద్ర మోడీ గారి ఫోటో కూడా ఇవ్వడం జరిగింది. గతంలో పెట్టి మరి రెండు రోజుల లోపట్నే ఆ ఫోటోలు తీసేయడం జరిగింది. అది చాలా బాధాకరం. దానిపైన ఇలా భారతీయ జనతా పార్టీ వారికి ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. యథావిధిగా దేశ ప్రధాని గారిని, రాష్ట్రపతి గారిని మరియు రా రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారిని కూడా గౌరవించి ఫోటో కల్పకరం పెట్టడం జరిగింది. దానికి సానుకూలంగా స్పందించారు. రెండు రోజులప్పుడు విషయం చెప్తున్నారు. వారి గిట్ట దీనిపైన గిట్ట స్పందించకపోతే భారతీయ జనతా పార్టీ కోట్ల పట్టణ శాఖ ఆధ్వర్యంలో కాకుండా ఈ తెలంగాణ ప్రాంతంలో కూడా మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాము. మేము మా స్వార్థం కొరకు కాదు, కేవలం ఈ దేశంలో ఉన్న ఎవరైతే నాయకులు ఉన్నారో వారిని గౌరవించాలని మేము. అట్లాగే ఈరోజు మరి కోట్ల పట్టణంలో కూడా మద్దుల చెరువు పైన చాలా దీనిపై మాట్లాడడం జరిగింది. గుర్రం డెక్క అనేది ఖచ్చితంగా తీసేయాలి. ఇప్పుడు తీసేయకపోతే ఎప్పుడు తీసేస్తారు? ఇప్పుడు బతుకమ్మ వస్తుంది ఆడబిడ్డలకు మన తెలంగాణలో పెట్టిన పేరు బతుకమ్మ. మరి ఎన్నో ఉద్యమాలు చేసిన గడ్డ ఈ తెలంగాణ గడ్డ కాబట్టి వాగులో కూడా మరి ఇక్కడ మద్దుల చెరువులో మరి మన కంచరకుంటలో ఇక్కడనే డిపార్ట్ దగ్గర ఉన్న చిన్న కాలువలో కూడా పూర్తిగా ఎటైతే ఈ చెత్తడి చెట్లు ఉన్నాయో పూర్తిగా తీసేసి మరి పూర్తిగా అందుబాటులో ఉంచి మహిళల్ని గౌరవించి బతుకమ్మ వేడుకలు ఈ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించాలని చెప్పి కూడా అవన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అందరం కలిసి కూడా వినతిపత్రం చేయలేదు. దీనిపై కమిషనర్ గారు స్పందిస్తూ మేము ఏదైతే మీరు చెప్పిందో అదన్నీ కూడా చేస్తామని చెప్పి చాలా సంతోషకరం. మరి ఏదైతే చెప్పిందో ఆ మాట మీద కూడా నిలబడాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి
జై.
సెవెంటీన్త్ సెప్టెంబర్ రోజు ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం. దాని సందర్భంలో ఇక్కడ కార్మికులకు అన్నదానం చేయాలని నిశ్చయంతో కోరుట్ల పట్టణ శాఖ నిర్వహించింది. దాన్ని మన కమిషనర్ గారు అడ్డుకున్నారు. అయినా కూడా కార్మికులు వాళ్ళ యొక్క సంతోషంగా వాళ్ళు జన్మదినం పురస్కరించుకొని వాళ్ళకు అన్నదాన అన్నదాన కార్యక్రమం జరిగింది. కానీ ఈరోజు మేము కమిషనర్ అడిగినాం, భారత ప్రధాని యొక్క ఫోటో మీ యొక్క ఛాంబర్లో ఉండాలి అంటే కలెక్టర్ గారి యొక్క పర్మిషన్ తీసుకుంటా అంటున్నారు. అంటే ఒక కమిషనర్ స్థాయిలో ఉన్న వ్యక్తికి ప్రధానమంత్రి ఫోటో పెట్టాలని కూడా తెలియదు అంటే ఇది నిజంగా శోచనీయమే. భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఖండిస్తున్నది. మీరు వెంటనే వెంటనే ఇప్పుడే పెట్టాలి. కలెక్టర్ గారి యొక్క పర్మిషన్ తీసుకొని మీరు నిజంగానే కలెక్టర్ గారికి నోటు పెట్టండి. మీరు పెడితే మీపైనే చర్యలు ఉంటాయి, వంద శాతం మీపైనే చర్యలు ఉంటాయి. ఒక భారత ప్రధానమంత్రిని ఇక్కడ చిత్రపటం పెట్టడానికి మీరు పర్మిషన్ తీసుకుంటా అంటే మీరు ఈ యొక్క భారతదేశంలో ఈ కోరుట్ల మున్సిపాలిటీ ఉన్నదా లేదా అసలు అంటే ఆ రకంగా మీరు ప్రవర్తిస్తున్నట్టయితే మాకు అనిపిస్తలేదు. బేషరతుగా క్షమాపణ చెప్పేసి ఖచ్చితంగా ఈ యొక్క ఇప్పుడే ఈ క్షణమే చిత్రపటాన్ని పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, జై భారత్.